జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వృక్షో రక్షతి రక్షితః అని చెప్పి మనకు వేదాలు చెబుతూ ఉన్నాయి. అంటే వృక్షాలను మనం రక్షిస్తే రక్షించబడతాం మనమే. ఈ సృష్టిలో ప్రతి జీవరాశి బ్రతకాలన్నా చెట్టు తప్పనిసరి అవసరం. అది ఆహారంగా అవ్వచ్చు, ప్రాణవాయువుగా అవ్వచ్చు, చివరికి వర్షాలు పడాలన్నా అవ్వచ్చు, భూసారం పెరగాలన్నా అవ్వచ్చు. తప్పకుండా వృక్షాలు ఎంతవరకు సమృద్ధిగా ఉంటే ప్రతి ఒక్క జీవకోటి యొక్క జీవన వ్యవస్థ అంతా కూడా బాగుంటుందని చెప్పి మనకు వేదాలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మన ఇళ్లలో ప్రతిరోజు తులసి చెట్టును పూజిస్తాం. ఎందుకు అంటే చక్కటి ఔషధ గుణాలను ఇస్తుంది అని చెప్పేసి, ఆక్సిజన్ కూడా ఎక్కువగా ఇస్తుందని చెప్పేసి తులసిని. అదేవిధంగా ఈ మధ్యకాలంలో కొంతమంది తమలపాకు చెట్టును కూడా పెట్టుకుంటున్నారు, ఔషధ గుణాలు ఉంటాయని చెప్పేసి. ఇంకొంతమంది మనీ ప్లాంట్, అది కూడా ఎక్కువగా ఆక్సిజన్ ఇస్తుంది. ఈ విధంగా మనకి అశ్వత్థ నారాయణ పూజ అని కూడా చేస్తాం. అదేవిధంగా కార్తీక మాసాలలో ఉసిరి చెట్టు కింద మనం దీపాలు వెలిగిస్తూ ఉంటాం. అదేవిధంగా ప్రతి పండుగకి, ప్రతి శుభకార్యానికి మామిడాకులను కడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా అంటే మనము యజ్ఞ యాగాది క్రతువులలో కూడా పంచపల్లవాలను వాడుతూ ఉంటాం. మామిడి, మేడి, రావి, మర్రి, జువ్వి, ఈ విధంగా పంచపల్లవాలను వాడతాం. మనం రామాయణం చూసుకున్నా, మహాభారతం చూసుకున్నా, ఇక్కడ ఎక్కడ చూసుకున్నా వృక్ష సంపద గురించి గొప్పగా చెప్పడం జరిగింది. ఆ సుందరాకాండలో కూడా, అశోకవనంలో కూడా వృక్షాల యొక్క అందాలను కూడా వర్ణించడం జరిగింది. ఈ విధంగా ప్రతి అంటే మనం కృత, త్రేత, ద్వాపర, కలియుగాలలో మనం గమనించినట్లయితే వృక్ష సంతతి అనేది, వృక్షము, వనము అనేది మనకి ముఖ్యం. అందుకే ఈ శ్రావణ మాసం నుంచి ప్రారంభం చేస్తే వనదేవతా పూజలు చేస్తూ ఉంటారు, వన భోజనాలు చేస్తూ ఉంటారు. అసలు ఇప్పుడు వన భోజనాలు చేయడానికి వనాలే లేవు. మనం ఆ వనాలను లేకుండా అన్నింటినీ కూడా చెడగొట్టేసి ప్లాట్లుగా తయారు చేసేసి, వెంచర్లుగా తయారు చేసేసి, లేదా ఈ కొండలను గుట్టలను అన్నింటినీ తొలిచేసి ప్రకృతిని నాశనం చేసే స్థాయికి మనం వెళ్తూ ఉన్నాం. ఇదంతా కూడా మనకి ఇప్పుడు ఇబ్బంది కలగకపోవచ్చు, కానీ రాబోయే తరాలకి మాత్రం మనం కనిపించని ఆ గొప్ప నష్టాన్ని మనం ఇప్పుడు వాళ్ళకి తయారు చేస్తూ ఉన్నాం. అంటే మనము పుష్కలంగా బిల్డింగులు కట్టేసి, లేదంటే పుష్కలంగా డబ్బు సంపాదించినంత మాత్రాన రాబోయే తరాలకు ఆస్తుని ఇవ్వటం కాదు. చక్కటి పర్యావరణాన్ని అందించాలి, చక్కటి వృక్ష సంపదను అందించాలి, చక్కటి ప్రకృతిని అందించాలి. అప్పుడు మాత్రమే మన భావి తరాలకు మనం గొప్ప శక్తినిచ్చిన వాళ్ళం అవుతాం. మన భారతదేశంలో గతంలో ప్రతి దేవాలయాలలో వీధి వెంట ప్రతి ఒక్కరు కూడా వృక్షాలను పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు వృక్షాలను పెట్టడం కాదు, ఆ పెట్టిన వృక్షాలను చెడగొట్టే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అందుకే మనం ప్రతి ఒక్కరం కూడా బాధ్యత తీసుకొని, ఇప్పుడు ఇదంతా కూడా వర్ష ఋతువు ప్రారంభం అవ్వ అవబోతుంది, వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఎక్కడ స్థలం ఉంటే అక్కడ వృక్షాలను పెడదాం. ఖాళీగా ఎక్కడ స్థలం ఉందో అక్కడ వృక్షాలను పెడదాం. అంటే మన ఇంట్లోనే స్థలం ఉంటే పెట్టాలనే నియమం లేదు.
అది మనకి ఎక్కడ స్థలం అనుకూలంగా ఉందో వృక్షాలను పెట్టడానికి అక్కడల్లా వృక్షాలు పెడితే, ఇప్పుడు కొన్ని కొన్ని ఫ్లాట్లు మనం చూస్తూ ఉంటే అన్ని చెట్లు కొట్టేసి ఫ్లాట్లు పెట్టి ఎడార్లాగా మారిపోయినాయి. అక్కడ కూడా వృక్షాలను పెట్టినంత మాత్రం నష్టమేం లేదు. ఎప్పుడో కట్టే ఇళ్ల కోసం ఇప్పుడు ఫ్లాట్లను తయారు చేసేసి వాటిని అన్నింటినీ కూడా చెడగొట్టేసి మనం ప్రకృతిని బీభత్సంగా చెడగొడుతూ ఉన్నాం. ఆ విధంగా కాకుండా మనం బాధ్యతగా ప్రతి ఒక్క పౌరుడు తీసుకోవాల్సిన విధానం ఏంటంటే వృక్షాలను పెడదాం. ఇప్పుడు వివాహం అవ్వట్లేదు అని అంటే వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న వృక్షానికి ప్రదక్షిణ చేయమంటారు. సంతానం అవ్వట్లేదు అంటే వేప రావి చెట్టు కలిసి ఉన్నదానికి ప్రదక్షిణ చేయమంటారు. ప్రతి పూజలో కూడా ఇప్పుడు రేపు వినాయక చవితికి మనము ఇరవై ఒక్క పత్రులను పెడతాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటి? ఆ వృక్ష సంపద మనకు ఆరోగ్యాన్ని, యశస్సును, ఆనందాన్ని, అదృష్టాన్ని కలిగిస్తుంది అని చెప్పేసి ఈ శ్రావణ మాసం అంతా కూడా ఎవరైతే వృక్షాలను నాటుతారో వారంతా కూడా గొప్ప యజ్ఞం చేసిన వాళ్ళు అవుతాం. ఈ గొప్ప యజ్ఞంలో పాలు పంచుకున్నట్లయితే మన తరతరాలుగా మనం గొప్ప సంపదని మన పిల్లలకు అందించినట్లు అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరం కూడా ఈ శ్రావణ మాసం నుంచి ఈ గొప్ప యజ్ఞంలో పాల్గొందాం. వృక్షాలని మనము సమృద్ధిగా పెంచే ప్రయత్నం చేద్దాం. ఒక వృక్షాన్ని మనం కొట్టినట్లయితే కొన్ని వందల మందిని మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే కొన్ని వందల మందికి ఆక్సిజన్ ఇవ్వటం కోల్పోతాయి, పక్షులు నశిస్తాయి, క్రిములు కీటకాలు దానిపైన ఆధారపడి ఉన్నవన్నీ నశిస్తాయి. ఫలాలనిచ్చేది వృక్షాలే, ఔషధాలనిచ్చేది వృక్షాలే, చివరికి మనము వంట చెరుగ్గా వాడుకునేది వృక్షాలే, మనం వెలిగించడానికి అగ్గిపుల్లకు కూడా వృక్షాన్నే వాడతాం. చివరికి మనం పేపర్ పైన రాయాలన్నా వృక్షమే కావాలి. ఈ విధంగా ప్రతి దానికి కూడా మనం వృక్షాన్ని వాడుకుంటూ మరీ ఆ వృక్షాన్ని మనం పెట్టకుండా వాడుకోవటం అనేది కూడా తప్పే. మనం వాడుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని అది పుట్టినరోజు అవ్వచ్చు, పెళ్లి రోజు అవ్వచ్చు, లేదా ఇంకొకటి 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 ఏదైనా అవ్వచ్చు. ఈ బర్త్డే కేకులు, మ్యారేజ్ డే కేకులు కట్ చేయడమే కాకుండా మన బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా ఈ వృక్షాలని పెంచినట్లయితే మన భారతదేశం బాగుంటుంది. ఆ వృక్షాలు ఎంతమందికి నీడనిస్తే మనం అంత పుణ్యాన్ని పొందుతాం. ఎంతమందికి ఫలాలను ఇస్తే ఆ ఫలాన్ని కూడా మనం ఫలదానం చేసిన ఫలాన్ని పొందుతాం. ఆ వృక్షానికి ఎంతమంది పూజ చేస్తే ఆ పూజ ఫలితాన్ని కూడా పొందుతాం. ఒక దేవాలయం నిర్మాణం చేసినప్పుడు ఏ విధంగా అయితే భక్తులు వచ్చి పూజ చేస్తే ఆ ఫలితాన్ని నిర్మాణం చేసిన వాళ్ళు పొందుతారో ఆ విధంగా ఆ వృక్షం దగ్గర సేద తీరినా ఆ వృక్షం ఎంతమందికి ఉపయోగపడుతుందో అంతమంది పుణ్యాన్ని కూడా మనం పొందుతాం. కనుక తప్పకుండా వృక్షాలను నాటుదాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.